చైనాకి చెందిన రహస్య యుద్ధ నౌక ఫోటో బయటికి వచ్చింది. చైనా పీపుల్ లిబరేషన్ ఆర్మీ నేవీకి చెందిన కొత్త యుద్ధ నౌక ఫోటో లీక్ అయింది. సముద్ర ట్రయల్స్ సమయంలో తీసిన ఫోటో ఇది. ఈ నౌక పేరు ఏంటో, ఏ తరగతికి చెందిందో, దీని బలం ఏంటో, ఈ నౌక యొక్క పరిధి ఎంతో, భీకరమైనదో కాదో వెల్లడించలేదు. కానీ ఇది చూడడానికి అమెరికాకు చెందిన Zumwalt class hypersonic missile destroyer యుద్ధ నౌకలాగా, అలాగే స్వీడన్కి చెందిన విస్బీ క్లాస్ కోర్వెట్ యుద్ధ నౌకలాగా ఉంది. చైనా తన నౌకాదళాన్ని నిరంతరం బలోపేతం చేస్తోంది. నిరంతరం కొత్త టెక్నాలజీని జోడించి కొత్త తరం యుద్ధ నౌకలను తీసుకువస్తుంది. చైనా ఇటీవల భారీ యుద్ధ నౌకలను తయారు చేసింది. టైప్ సున్నా ఐదు రెండు డిఎల్, టైప్ సున్నా ఐదు ఐదు డిస్ట్రాయర్, టైప్ సున్నా ఐదు నాలుగు ఏ, టైప్ సున్నా ఐదు నాలుగు బి ఫ్రిగేట్, టైప్ సున్నా ఏడు ఐదు మరియు టైప్ సున్నా ఏడు ఆరు యాంఫిబియస్ యాంఫిబియస్ అసాల్ట్ షిప్ వంటి యుద్ధ నౌకలను తయారు చేసింది. ఇది కాకుండా షాండాంగ్ మరియు ఫూజియాన్ వంటి విమాన వాహక నౌకలను తయారు చేసింది. ఈ సంవత్సరం కూడా టైప్ సున్నా ఐదు నాలుగు బి యుద్ధ నౌక సముద్ర ప్రయోగాలు జరిగాయి. అయితే ఈ సమయంలో సముద్రంలో కొత్త ఫ్రిగేట్ మోడల్ కనిపించింది. ఇది భవిష్యత్తు తరానికి సంబంధించింది. ఈ నౌకా బాడీ నిర్మాణం చాలా ఆధునికంగా ఉంది. ఇది అమెరికాకు చెందిన జూమ్వాల్ట్ మరియు స్వీడన్కి చెందిన విస్బీ క్లాస్ యుద్ధ నౌకలాగా ఈ నౌకా రూపం ఉంది. అమెరికన్ మరియు స్వీడిష్ యుద్ధ నౌకల వలె మౌంట్ ఆయుధాలను కూడా దీనిలో ఉన్నాయి. ఓడలో అమర్చిన తుపాకీ టైప్ సున్నా ఐదు నాలుగు బి క్లాస్ ఫ్రిగేట్ను పోలి ఉంది. స్టెల్త్ టరెట్ ఉంది. రాడార్ ద్వారా పట్టుకోలేని విధంగా డిజైన్ ఉంది. ఈ యుద్ధ నౌకను తయారు చేసినప్పుడు చైనా ఈ యుద్ధ నౌకను తయారు చేసి వేరే దేశానికి ఇస్తుందని ప్రపంచమంతా భావించింది. ఉదాహరణకి చైనాకి పాకిస్తాన్ నుంచి ఆర్డర్లు వస్తూ ఉంటాయి. చైనా స్వయంగా టైప్ సున్నా ఐదు నాలుగు ఏ యుద్ధ నౌకలను పాకిస్తాన్కు ఇచ్చింది. అలాగే టైప్ సి రెండు ఎనిమిది ఏ కార్వెట్లను అల్జీరియాకు ఇచ్చింది. చైనా తరచుగా యుద్ధ నౌకల బేస్ డిజైన్లను తయారు చేసి వాటిని ఎగుమతి చేస్తుంది. తద్వారా కొనుగోలు చేసే దేశం తన అవసరానికి అనుకూలంగా ఆయుధాలను అమర్చుకుంటుంది. అయితే సముద్ర ట్రయల్స్ చూస్తుంటే చైనా తన నౌకాదళంలో ఈ మిస్టరీ యుద్ధ నౌకను చేర్చుకోబోతుందని తెలుస్తోంది. ఎందుకంటే అంతటి ఆధునికమైన యుద్ధ నౌకలను తయారు చేసి తమకు ఇమ్మని ఏ దేశానికి ఊహ కూడా రాదు. అలాగే చైనాను ఏ దేశం అడగలేదు. ఈ యుద్ధ నౌకను నిర్మించడం యొక్క ఉద్దేశం కూడా స్పష్టంగా తెలియలేదు. దీని ఉపయోగం ప్రయో ప్రయోగాత్మకంగా ఉండే అవకాశం ఉంది. తద్వారా కొత్త సాంకేతికతను పరీక్షించవచ్చు. ఇలా రూపురేఖలు, రాడార్, మాస్ట్, మెయిన్ గన్ పూర్తిగా పరిశీలించిన తర్వాత చైనా తన నౌకాదళంలో చేర్చుకోబోతుంది ఈ కొత్త రకమైన యుద్ధ నౌక.